పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెగడపల్లి సన్ షైన్ స్కూల్లో కరస్పాండెంట్ నసీర్ ఆధ్వర్యంలో పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ MPP Gopagoni Sarayya Goud, actor YouTuber Sarisha, ASI Neelama, మాజీ సర్పంచ్ ఆరెల్లి సుజాత రమేష్లు హాజరై ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఫుడ్ ఫెస్టివల్లో విద్యార్థిని, విద్యార్థులు 144 రకాల వంటకాలు స్వయంగా తయారు చేసి ప్రదర్శించారు. అనంతరం విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు పలువురుని అలరించాయి. అనంతరం అతిథులను పాఠశాల కరస్పాండెంట్ నసీర్ శాలువాతో సన్మానించి షీల్డ్ను ప్రదానం చేశారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రతి తరగతిలో డిజిటల్ క్లాసులు ఏర్పాటు చేస్తున్నట్లు కరస్పాండెంట్ నసీర్ తెలిపారు.
పాల్గొన్నటువంటి ఏఎస్ఐ మేడం నీలిమ గారు మరియు నజీర్ సార్ గారు మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వార్డు మెంబరు బూర్ల తిరుపతి మిగ్రా, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి
సరక్క గారు మరియు జంగ స్వామిరెడ్డి గారు ఈ కార్యక్రమంలో
గోపగోని సారయ్య గౌడ్ గారు, ఎక్స్ ఎంపీపీ ఆఫ్ మన స్కూల్లో గత కాలం 2000 పనిచేసి ఇప్పుడు కష్టపడి ఉన్నత స్థాయికి.
మళ్ళీ చెప్తాను.
Sir garu onto the stage.
హైట్ చూడు ఇక.
చికెన్ తినేతాడు.
రమేష్ అన్న స్పెషల్.
మనోరాలు.
గారెలు తీసుకో, చిట్టీలు. గిడి చిట్టి, నీ చిట్టి గిడి.
అది తీసుకోవాలా? తీసుకుంటా. ఇటు. చిన్న పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. రైట్.
పిల్లల తల్లిదండ్రులందరం కూడా చాలా వరకు చిన్న పిల్లలందరూ ఒక మూడో సంవత్సరము 3.5 సంవత్సరాలు కాగానే పిల్లలందరినీ కూడా స్కూళ్ళకు పంపించేటువంటి కార్యక్రమం అంగన్వాడీ కానీ తర్వాత ప్రైవేట్ స్కూళ్ళకు కానీ ఇంత ఒక 5 కిలోలు, 10 కిలోలు, 2 కిలోలు, 3 కిలోల సంచేసి మనం స్కూళ్ళలో పంపుతా ఉన్నాం. ఆ పంపేటువంటి కార్యక్రమంలో మన పిల్లలు ఎంతవరకు చదువుతూ ఉన్నారు, తర్వాత ఏం చేస్తూ ఉన్నారు అనే ఉద్దేశంతో కొందరు చదువుకున్న తల్లిదండ్రులు అయితే సాయంత్రం వచ్చిన తర్వాత పిల్లల గురించి ఆలోచించేటువంటి కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. తర్వాత చదువుకున్న వాళ్ళు అయితే ఏ మా పిల్లాడు మా అమ్మాయి ఇంగ్లీష్లో మాట్లాడంగానే చాలా వరకు సంతోషపడుతుంది, అబ్బా మా బిడ్డ ఇంగ్లీష్లో మాట్లాడుతుందనే ఉద్దేశం. అయితే దాంతో అంతటితోటే ఆగకుండా మనం ఒక ముందడుగు వేసి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మనము సాధ్యమైనంత వరకు చిన్నపిల్లలకు ఏదో ఏడిస్తేనో తుడిస్తేనో మనం టీవీ ఆన్ చేసి సాయంత్రం పనికి పోయి వచ్చిన తర్వాత మన సీరియల్ కొరకు చాలా వరకు ఆలోచన చేసేటువంటి తల్లులే పనికి పోయి వచ్చినాక ఆ యొక్క కార్యక్రమం చూస్తారు. ఇటు అమ్మాయి ఏడుస్తుందా అబ్బాయి ఏడుస్తుందా అనే ఉద్దేశంతో అనుకున్నప్పుడు ఈ సెల్ ఓపెన్ చేసి ఏదో గేమ్స్ పెట్టి ఆ అబ్బాయికి ఇస్తే ఆ అమ్మాయికి ఇస్తే ఏమవుతుంది, మెమొరీ పవర్ లాస్ అవుతూ ఉంది, తర్వాత ఆరోగ్యం క్షీణిస్తుంది, కళ్ళ దృష్టి పోతుంది అనే ఉద్దేశంతో నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇది చాలా వరకు మనం ఆలోచించాల్సినటువంటి సమయం ఉంది. ఎందుకంటే పిల్లలందరికీ కూడా మనిషి మనమే ఆరోగ్యం హానికరం చేసేటువంటి కార్యక్రమము చేస్తూ ఉంటాం. కాబట్టి దయచేసి పిల్లలందరికీ కూడా మీరు సెల్లు దూరంగా ఉంచేటువంటి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో కోరుకుంటూ, ఇంకా అంతేకాకుండా ఏదైతే మన పిల్లలందరూ కూడా ఇవాళ మనం ఎంతో కష్టపడి మీ ఇళ్ళల్లో ఇది ఫుడ్ ఫెస్టివల్, ఎందుకంటే ఏ అబ్బాయి అమ్మాయి వాళ్ళు పులిహోర చేసుకొచ్చిండ్రు, వాళ్ళు లడ్డు చేసుకొచ్చిండ్రు, తర్వాత వాళ్ళు మన ఏం పూరీలు చేసుకొచ్చారు, అరిసెలు చేసుకొచ్చారు, కర్జీలు కూడా చేసుకొచ్చి రకరకాలైనటువంటి వంటకాలు తయారు చేసి, ఈ వంటకాలు ఈ రోజుతోటే కాదు, మనం అందరం కూడా సాధ్యమైనంత వరకు ఇవాళ సిటీలలో చూస్తూ ఉంటాం. ఏది ఇద్దరు ఉద్యోగం చేస్తారు, ఇద్దరు ఉద్యోగం చేసినప్పుడు పిల్లలకు కానీ వీళ్ళకి కానీ టిఫిన్ హోటల్ నుంచి తీసుకొచ్చి తొందరగా మనం ఉద్యోగానికి పోవాలనే ఉద్దేశంతో ఒక ఆలోచన చేస్తారు. ఆ హోటల్లో ఏం తిండి పెడతారు? హోటల్ ఉన్నటువంటి మనం హోటల్ సదయనే చూసినాం, మళ్ళీ ఉన్నాడు. తర్వాత ఇక్కడ మన గ్రామం వరకే 3 రోజుల నుంచి మరిగినటువంటి నూనె పోసి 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 ఆ పూరీలు చేస్తారు. మీరు చూడరు, మన ఇళ్ళలో చేసుకునే ఎట్లుంటాయి, వాళ్ళు ఎట్లుంటాయి.
అందుకనే దయచేసి మీరు ఏంటంటే సాధ్యమైనంత వరకు పిల్లలకు కూడా మంచి ఆహారాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం. బయటికి మనం సాయంత్రము ఏడుస్తూ ఉంటే పిల్లలను తీసుకుపోయి గప్చుప్ బండిల కాన్నో, లేకుంటే వేరే రకంగా మిర్చీల బండి కాన్నో, బజ్జీల బండి కాన్నో మనం తినిపించేటువంటి కార్యక్రమాన్ని విడనాడాలి. మనం ఆ పిల్లలందరికీ కూడా ఎంకరేజ్ చేసేటువంటి కార్యక్రమం పక్కకు పెట్టి మన ఇంట్లో తయారు చేసి కొద్దిగా 10 నిమిషాలు లేట్ అవుతుంది. ఈ ఫుడ్ ఫెస్టివల్ ఉద్దేశం ఇలా నజీర్ గారు పెట్టినటువంటి ఉద్దేశం ఇంత పెద్ద ఎత్తున తల్లిదండ్రులు వచ్చేది. మేమందరం కూడా మా పిల్లల గురించి ఏం చెప్తారో, ఏం వింటారో, ఏం తింటారో అనే ఉద్దేశంతో మనం చూసేటువంటి కార్యక్రమం. దీనికి ఇప్పటితోటే ఆగకుండా, ఈ ఒక్కరోజే ఆశ చూపించకుండా, ఈ ఒక్కరోజే మీ పని విధానాన్ని కల్పించకుండా ప్రతిరోజు కూడా సాధ్యమైనంత వరకు పిల్లలందరికీ మనం మంచి ఆహారాన్ని తినిపించేటువంటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం. కాబట్టి దయచేసి అందరూ కూడా పిల్లలు కూడా సాధ్యమైనంత వరకు బయటి తిండి తినకుండా, జంక్ ఫుడ్స్ అంటారు, ఎందుకంటే బయటి తిండి తినేటువంటి కార్యక్రమం ఉంటే ఆరోగ్యంగా ఉండేటువంటి కార్యక్రమం ఉండదు. మందులతోటి హాస్పిటల్కు పోయి లక్షలాది రూపాయలు ఖర్చు చేసుకునే దానికన్నా, మనం ఆ మందులు వాడేదానికన్నా ఈ శుభ్రమైనటువంటి తిండి మన ఇంట్లలో తయారు చేసుకునేటువంటి తిండిని వాడితే, పిల్లలకు పెడితే ఇటు తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉంటారు, పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు అనే ఉద్దేశంతో ప్రధానమైనటువంటి ధ్యేయం. కాబట్టి మీరు అందరూ కూడా అట్లే ఉండాలనే ఉద్దేశంతో కోరుకుంటూ, ఇంకా అదే కాకుండా ఒక 13-14 సంవత్సరాల నుంచి ఏదైతే పాత క్రీసెంట్ పేరుతోటి ఈనాడు సన్షైన్గా వెలుగొంది, తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మన గ్రామీణ ప్రాంతాలలో ప్రైవేట్ ఏదైతే స్కూల్ పిల్లలకు మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించాలి, ఒక ప్రయోజకులు కూడా చేయాలి, రానున్న కాలంలో మన స్కూల్కు కూడా మంచి పేరు రావాలి, వీళ్ళందరూ కూడా ఏదో ఒక రంగాలలో నిపుణులై నిష్ణాతులై ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు నజీర్ గారు ఒక ప్రధానమైనటువంటి ధ్యేయంతో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఇంకా ఈ స్కూల్ ఇంతే కాకుండా రానున్న కాలంలో కూడా మంచి ఆలోచనతో 10th కానీ ఇంటర్మీడియట్ కానీ ఆ రకమైనటువంటి ముఖ్య భూమిక పోషించే విధంగా రానున్న కాలంలో మీ సేవలు ఉండాలనే ఉద్దేశంతో కోరుకుంటూ, ఇంత ఓపికతోటి ఏదైతే తల్లిదండ్రులందరూ కూడా ఇక్కడ మా పిల్లగాళ్ళ కొరకు ఏ రకమైనటువంటి వంటలు చేసినమో ప్రదర్శించాలనే ఉద్దేశంతో ఓపికతోటి వచ్చినటువంటి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మా పెగడపల్లి గ్రామ ఏదైతే తల్లిదండ్రులందరూ కూడా మరొకసారి.
హాయ్ గైస్, నేను మీ శ్రీరాజని. సో ఈరోజు మనం వచ్చేసి పెగడపల్లిలో ఉన్న సన్షైన్ స్కూల్లో ఉన్నాను. అండ్ స్కూల్కి సంబంధించినంత మన సార్ చూసుకుంటారు, నజీర్ సార్ నన్ను ఇన్వైట్ చేశారు. Thank you so much. అంతేకాకుండా పిల్లలకి మెచ్యూరి మైండ్ రావడానికి కోసం అనేసి ప్రతి ఒక్క ఈవెంట్ బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. లాస్ట్ టైం కూడా సంక్రాంతి ఈవెంట్ చూసాను సార్, చాలా చాలా బాగా సెలబ్రేట్ చేశారు. అదే కాకుండా ఏ స్కూల్లో కూడా ఇలా ఫుడ్ ఫెస్టివల్ చేయరు మ్యాక్స్. సో సార్కి వచ్చిన థాట్ చాలా బాగుంది సార్. ఇలానే పిల్లల్ని ఇంకా ముందు తీసుకెళ్ళండి, ఇంకా షార్ప్ చేయండి.
సో మీ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా మీ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయండి. మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది, మంచి ఫ్యూచర్ ఉంటుంది. సో అంతేకాకుండా ఇందులో స్టాఫ్ కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తారు. మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా పిల్లల పరంగా వాళ్ళు ఎంత సతాయించినా జస్ట్ మీరు ఖాళీ ఇన్ఫార్మ్ చేస్తే చాలు, సార్ అయినా మేడం అయినా వాళ్ళని ఎలా తీర్చిదిద్దాలో పర్ఫెక్ట్గా చేస్తారు. సో I hope that మీరందరూ కూడా వస్తారు, మీ పిల్లల్ని స్కూల్కి తీసుకొచ్చి జాయిన్ చేస్తారని. Thank you.
వాతావరణం సృష్టించాలంటే దీని వెనుకల కారణమైన తల్లిదండ్రులు, అలాగే మన స్కూల్కి ఒక బేసిక్ పిల్లర్ లాగా మన మీద నమ్మకంతో, నా మీద నమ్మకంతో మీ పిల్లల్ని మా స్కూల్లో జాయిన్ చేసి ఆ నమ్మకం మేము అలానే కాపాడుకుంటామని ఈనాడు మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీరు మీ నమ్మకం మా స్కూల్లో పెట్టినట్టు మేము కూడా అదే విధంగా వాళ్ళని విద్యా బోధన అనేది అందిస్తున్నాము. ఇలాంటి చక్కన వాతావరణానికి 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి కష్టపడిన తల్లిదండ్రులకి, అలాగే పిల్లలకి, ముఖ్యంగా చాలా కష్టపడి ప్రతి స్టాల్స్ని, డెకరేషన్స్ని, పిల్లల ఒక షెఫ్ క్యాప్స్ని, చాట్స్ని, వాళ్ళ డిషెస్ అరేంజ్మెంట్స్ గురించి అన్ని విధాలుగా కష్టపడిన కృషి చేసిన మా టీచర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈనాడు చాలా చక్కగా ఉపన్యాసం స్పీచ్ విన్నారు మా సారగౌడ్ సార్ గారు. చాలా వరకు నాకు ధైర్యంగా ఒక ఫాదర్ లాగా ఉంటారు సార్. సో నేను చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే ఏ కాలమైనా ఏం ఇబ్బంది అయినా నేను ఉన్నా కదా, నేను చూసుకుంటా కదా అన్నట్టు ధైర్యం ఇచ్చే సార్ నాకు ఎప్పటికీ ధన్యవాదాలు సార్ మీకు. అలాగే మా రమేష్ గారు కూడా, సర్పంచ్ గారు, ఆయన కూడా ఎప్పటికీ కోఆపరేట్. నాటి కార్యక్రమానికి ముఖ్య కారణం ఏంటంటే మన పట్ల పిల్లలు జంక్ ఫుడ్స్ని అలవాటు చేసుకోవడం, వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం, అవి అన్నిటికీ దూరం పెట్టాలని ఒక ఆలోచనతోటి హెల్తీ ఫుడ్స్ స్టాల్స్ అనేది నిర్వహించాం. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం జంక్ ఫుడ్స్కి దూరం ఉండాలి. ఇప్పుడు ఉన్న సమాజంలో మనం ఏం చేస్తున్నాం, ఒక చిన్న నాలుక కోసం మన టోటల్ బాడీని స్పాయిల్ చేసేస్తున్నాం. ఆ చిన్న నాలుక, అది పానీపూరి కానీ, సమోసా కానివ్వండి, వేరే జంక్ ఆయిలీ ఫుడ్స్ కానివ్వండి, అలాంటి ఫుడ్ పదార్థాలు టేస్టీగా ఉంటాయి, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అది ఒక పాయిజనస్గా చేంజ్ అవుతుంది. మనం ఆ టైంకి మనకి అర్థం కాదు, ఏముంది తర్వాత చూద్దాం, తర్వాత ఏం చూస్తారు, హాస్పిటల్స్కి వెళ్ళాలి, బెడ్ మీద ఉండాలి, లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలి. అలాంటి పరిస్థితి రాకుండా, ఎందుకంటే మనం కష్టపడి నెల మొత్తం కష్టపడి, సంవత్సరం మొత్తం కష్టపడి ఆ వచ్చిన ఆదాయం, ఆ డబ్బుల్ని మనం ఏం చేస్తున్నాం, తీసుకెళ్ళి ఎవరికో డాక్టర్స్కో మెడికల్స్లో వేస్ట్ చేస్తున్నాం.
ఇలాంటి సందర్భాల నుంచి మనం ఒక అవగాహన, మనకి ఏ ఫుడ్ హెల్త్కి మంచిది, మనం ఎలాంటి ఫుడ్ మంచిది తీసుకోవాలి, ఎలా ఆరోగ్యంగా ఉండాలి, ఆ ఆరోగ్యం ఫుడ్ తీసుకున్న తర్వాత వెంటనే పడుకోకుండా కూర్చోకుండా కొంచెం వాకింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి. అదేవిధంగా పిల్లల్ని కూడా మా పేరెంట్స్ తల్లిదండ్రులకి విజ్ఞప్తి ఏంటంటే, మనకి పొద్దున్న కూడా పిల్లలు చాలా వరకు బ్రేక్ఫాస్ట్ చేయకుండా వస్తున్నారు. పిల్లలందరినీ బ్రేక్ఫాస్ట్ చేసి పంపించండి. ఎర్లీ మార్నింగ్ లేపే హ్యాబిట్ని తయారు చేయండి పిల్లల్ని. 7 o'clockకి లేపకండి, 6 o'clockకి లేపండి, ఫ్రెష్ అప్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకోండి బ్రేక్ఫాస్ట్ కోసం. మెల్లమెల్లగా తినిపియండి. స్కూల్ టైం అవుతుంది, రెడీ అవ్వు అని వాళ్ళు పిల్లలు డ్రెస్ వేసుకుంటుంటారు, టై వేసుకుంటుంటారు, మీరు వాళ్ళు వెనకాల వెళ్ళి తినిపిస్తుంటారు, తొందర తిను తొందర తిను అని నోట్లో ఉంచుతుంటారు మొత్తం అన్నాన్ని. సో వాళ్ళు చీవ్ చేయకుండా మళ్ళీ directly they will swallow inside. So నమ్మలేరు వాళ్ళు, మంచిగా చీవ్ చేయరు. 24 to 30 times వాళ్ళు చీవ్ చేయాలి, తర్వాత లోపల తీసుకోవాలి. అటు సమయం లేదని ఏం చేస్తున్నాం, తొందర తొందర తినిపిస్తున్నాం. అది కడుపు లోపలికి వెళ్ళిన తర్వాత డైజెషన్ కాకుండా పిల్లలు 10:30 11 o'clock అయ్యే వరకు మళ్ళీ స్టమక్ పెయిన్ అవుతుంది సార్ అని ఆఫీస్కి రావడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లలు తినే ఆహారం, మీరు పెట్టే ఆహారం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఇంత కష్టపడి పిల్లల్ని చదివిస్తున్నారు. చదవడానికి మెయిన్ కారణం ఏంటంటే హెల్త్. వాళ్ళు హెల్తీగా ఉంటేనే వాళ్ళు ఫోకస్ చేయగలుగుతారు. వాళ్ళకు ఒక మంచి ఆహారం మనం వాళ్ళకి ఇస్తే వాళ్ళు హెల్తీగా ఉంటారు. సో దయచేసి పేరెంట్స్ అందరూ మీ పిల్లల్ని మీరు కూడా మీరు పనులలో పడి మీ ఆరోగ్యాన్ని చేడు చేసుకోకండి. టైంకి అన్నం తినండి, నెగ్లెక్ట్ చేయకండి, హెల్తీ ఫుడ్స్ తీసుకోండి, మార్నింగ్ లూక్ వామ్ వాటర్ తీసుకోండి. మీ అన్ని టిప్స్ అందరికీ తెలుసు, తల్లిదండ్రులకు అన్నీ తెలుసు. ఏ ఆహారం తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది, ఏది తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది కాదనేది ప్రతి విషయం మీకు తెలుసు. అయినప్పటికీ ఏం చేస్తారు, జంక్ ఫుడ్స్ కానీ, ఫాస్ట్గా ప్రిపేర్ అయ్యే ఫుడ్స్ కానీ, మ్యాగీ కానీ, మైదాతోటి తయారయ్యే బ్రెడ్ కానీ, బిస్కెట్స్ కానీ పిల్లలకి ఇచ్చేసి తినేసి పంపించేస్తారు. మీరు కూడా అదే విధంగా తింటారు. తర్వాత ఫర్ ఏ వైల్ కడుపులో వెళ్ళిన తర్వాత కొన్ని సమయం తర్వాత అది మమ్మల్ని ఇబ్బందికరంగా గురి చేసి ఒక పాయిజన్ లాగా తయారై అల్సర్ కానీ వేరే వేరే రకమైన డిసీజ్ కానీ రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు సంవత్సరాల కొద్దీ కష్టపడి పంటలు పండించిన వచ్చిన ఆదాయాన్ని తీసుకెళ్ళి మీరు హాస్పిటల్స్లో అక్కడిక్కడ కట్టడం జరుగుతుంది. అలాంటి పరిస్థితి ఎవరు తీసుకురాకూడదు, ఎవరు అలాంటి పరిస్థితిలో వెళ్ళకూడదు. అదేవిధంగా మంచి ఆహారాన్ని తీసుకోండి, హెల్తీగా ఉండండి. ఇంతకుముందు అమ్మాయి చక్కగా ఉపన్యాసం చెప్పడం జరిగింది. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఆరోగ్యంగా ఉంటే ప్రతిదీ మనం అనుకున్నట్టు జరుగుతుంది. మనం ఆరోగ్యంగా లేమంటే ప్రతి చిన్న వాటికి మనం ఇరిటేషన్ వచ్చేస్తుంది. మీరు చూడండి, మనకు ఆకలి అయినప్పుడు మనం ఎక్కువ సమయం మాట్లాడలేం, మనం ఎక్కువ పని చేయలేం, ఎక్కువ ఫోకస్ చేయలేం. ఎందుకంటే కడుపులో ఏం లేదు.
అదే మనం ఒక మంచి ఆహారం తీసుకుంటే మనం ఎనర్జెటిక్గా ఉంటాం, మనం కాన్సన్ట్రేషన్ పెట్టచ్చు, మనం ఏంటంటే ఫోకస్ చేయొచ్చు. సో దయచేసి పిల్లల్ని కూడా ఒక మంచి ఆహారం అందియండి. ఈరోజు చాలా చక్కగా ఈ వాతావరణానికి కృషి పడిన పేరెంట్స్ ఒక మంచి హెల్దీ ఫుడ్స్ తయారు చేసి తీసుకురావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ మనకి ఇక్కడ 6th class to 7th class, nursery to 7th class ఉంది. ఈ ఇయర్ 6th class run అవుతుంది, నెక్స్ట్ ఇయర్ 7th class upgrade అవుతుంది. అదేవిధంగా అప్కమింగ్ ఇయర్స్ కూడా 8th 9th 10th class కూడా రన్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దానికి ముఖ్య కారణం మన టీచర్స్, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా. సో ఈ సందర్భంగా ఇంకో విషయం ఏంటంటే మన స్కూల్లో కూడా డిజిటల్ క్లాస్ రూమ్ అనేది ఏర్పడడం జరిగింది. ఆల్రెడీ ఒక డిజిటల్ క్లాస్ స్టార్ట్ చేసాం. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా డిజిటల్ క్లాసెస్ కూడా ఏర్పడడం చేయబోతున్నాము. సో కాబట్టి మేము మీ నమ్మకం కొద్దీ కంపల్సరీ మీ ఉన్న హోప్స్ మా మీద పెట్టుకున్నందుకు ఖచ్చితంగా మేము ఫుల్ఫిల్ చేస్తాం. మేము పిల్లలకి చదువు చెప్పడానికి ఇక్కడ ఉన్నాం. పిల్లలకి ఏ విధంగా కూడా స్టడీస్లో ఇబ్బంది ఉన్నా కూడా మీరు ఆఫీస్కి రండి. దయచేసి పేరెంట్స్ వాళ్ళకు ఒక అపీల్ ఏంటంటే మంత్లీ వన్స్ ఒకసారి స్కూల్కి విజిట్ చేయండి, మీ పిల్లల స్టడీస్ గురించి అడగండి, క్లాస్ టీచర్స్ని కలవండి, కలిసి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి. మీరు మేము ఇద్దరు కలిసి కృషి చేస్తేనే వాళ్ళు జీవితంలో సక్సెస్ఫుల్ అవుతారు, పిల్లలు క్లెవర్ అవుతారు. అదే మీరు వాస్తవానికి ఏంటంటే దాదాపుగా రైతులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు రైతులు ఏం చేస్తున్నారు, పనికి వెళ్ళి సాయంత్రం అలసిపోయి ఇంటికి వచ్చి తినేసి పడుకుంటున్న పిల్లలు ఏం చేస్తున్నారు అనేది అర్థమవుతలేదు, సో చూస్తలేరు. కానీ దయచేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వాళ్ళతోటి కేటాయించండి, పిల్లల్ని అడగండి స్కూల్లో ఏం చదువుతున్నారు, టీచర్స్ ఏం చెప్తున్నారు అనేది వాళ్ళు అడిగి వాళ్ళని ఇంకా ఏం మోటివేట్ చేయాలి, ఇంకా ఏ విధంగా వాళ్ళని నేర్పియాలి అనేది వాళ్ళకి చెప్పండి. అదేవిధంగా మోరల్ వాల్యూస్ కూడా నేర్పియండి. ఈ సందర్భంగా ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలందరినీ, మా దగ్గర ఉన్న పిల్లలందరూ చాలా గర్వంగా చెప్తాను, చాలా రెస్పెక్ట్ఫుల్గా చాలా మేనర్ఫుల్గా ఉంటారు. I really appreciate for all the children. ఆ చిల్డ్రన్ని విద్యని అందిస్తున్న టీచర్స్ కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. పెగడపల్లి గ్రామానికి రావడం జరిగింది. 13 సంవత్సరాల నుంచి ఇక్కడ కష్టపడి స్కూల్ని రన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్కూల్ ఉండాలి, మన పిల్లలకు ఒక మంచి విద్యని అందియాలి అనే ఉద్దేశంతో ఈరోజు మనం స్కూల్ని హ్యాండ్ ఓవర్ తీసుకొని రన్ చేయడం జరుగుతుంది. దీనికి మీ అందరూ సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఇంత చక్కటి ప్రోగ్రాము ఈ ఒక్కసారే కాదు, ఈ స్కూల్లో ఈ సార్ వచ్చినప్పటి నుండి కూడా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ అద్భుతమైన ఫలితాలు 10/10 కానీ మరియు విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క మంచి శ్రేయోభిలాషిగా ఆయన సేవలు అందిస్తూ ఈ స్కూల్ను మండల్లో టాప్ తీసుకొస్తా ఉన్నాడు కనుక, అలాగే ఏ కార్యక్రమంలోనైనా కూడా ప్రతి ఒక్కరితో మమేకమై ఈ ప్రోగ్రాం చేస్తూ, ఈ ప్రోగ్రాంలో నాకు తెలిసి 120 రకాల ఐటమ్స్ ఉన్నట్టున్నాయి. ఏ ఐటెంలో అయినా కూడా ఈ స్టూడెంట్స్కు ఖచ్చితంగా తెలుస్తాయి ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కాబట్టి చిన్న పిల్లలకు తెలియకపోవచ్చు, దీన్ని చూస్తే ప్రతి ఒక్క ఐటెం అందరికీ తెలుస్తూ ఉంటుంది కనుక ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి నజీర్ సార్ గారికి నా యొక్క నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ.